అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి పుణ్యక్షేత్రం మల్లయ్యకొండలో వెలిసిన శ్రీ భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామివారి సన్నిధి 6-10-2025 సోమవారం భక్తులతో కిటకిటలాడింది. ప్రతి సోమవారం మల్లయ్యకొండలో చిన్న తిరునాళల భక్తులు తలపిస్తున్నారు. రోజురోజుకు మల్లయ్యకొండలో భక్తుల సంఖ్య పెరుగుతోంది. ఇందుకు అనుగుణంగా దేవాదాయ శాఖ, ఆలయ అభివృద్ధి కమిటీ, దాతలు సదుపాయాలు కూడా మెరుగుపరిచి భక్తుల ఆదరణ పొందే విధంగా మల్లయ్యకొండ మహాదేవుడు ప్రపంచవ్యాప్తంగా పేరు గడించే విధంగా కృషి జరగాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గం ములకలచెరువు మండలం దేవుల చెరువు, పర్తికోట గ్రామాలకు చెందిన కళాకారులు సోమవారం శివనామ సంకీర్తన ఆలపించడానికి ఆలయానికి విచ్చేశారు.
మల్లయ్యవాస నమః శివాయ, నమః శివాయ. నమః శివాయ.
అయ్యప్ప సత్యం. జై గోవింద. మల్లికార్జున స్వామి పార్వతులకు గోవింద. శ్యామనేశ్వరి గోసారి గోవింద. తల్లి పార్వతులకు గోవింద. ఓం నమో పార్వతీపతే.
ఆయుష్యవే భవాని నమేస్మే, రాజేష్ నమేస్మే, మల్లేష్ నమేస్మే, మమ సకుటుంబానాం.